ఫ్రెండ్స్, గుంత పొంగనాలు బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండాలంటే ఈ ఒక్కటైతే యాడ్ చేసి పెట్టుకోండి. గుంత పొంగనాలు ఇష్టపడే వాళ్ళకైతే ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలి, సన్నగా తరగాలి. ఎక్కువ ఆనియన్స్ వేసుకుంటే టేస్ట్ ఎక్కువ ఉంటుంది. తర్వాత ఒక ఎగ్ అయితే కొట్టి దానిలో వేసుకోవాలి. తర్వాత ఉప్పు, కారం, కరివేపాకు, జీలకర్ర అయితే యాడ్ చేసుకోండి. పచ్చికారం వేసుకున్నా చాలా బాగుంటుందండి. తర్వాత కళాయి పెట్టుకొని ఇట్లయితే ఆయిల్ వేసేసుకొని, పిండి మరీ లూజ్ అవ్వకూడదు, తిక్కుగా ఉండకూడదు, మీడియంలో అయితే ఉండాలి. అప్పుడు చాలా క్రిస్పీగా అయితే వస్తాయి. చూడండి, టూ సైడ్స్ అయితే ఇలా నేను చూపించినట్లయితే కాల్చుకోండి. చాలా టేస్టీ అయితే వచ్చాయి. చూడండి, ఒకవైపు గోల్డెన్ బ్రౌన్ కలర్లో మారిన తర్వాత మళ్ళీ రెండో సైడ్ కూడా అలానే తిప్పుకొని కొంచెం మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో అయితే మనం కాల్చుకోవాలి. అప్పుడే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, నేను చేసిన పొంగనాలు అయితే ఎలా ఉన్నాయో. నేను చేసిన పొంగనాలంటే చాలామంది ఫ్యాన్స్ కూడా ఉన్నారండి. అసలు ఎంత బాగా చేస్తాను. నాకైతే ఫస్ట్ బాగా వచ్చిన టిఫిన్స్లో ఇదైతే ముందుంటుంది. చూడండి, రెండు వైపులా ఇలా కాల్చుకున్న తర్వాత ఇంతకీ ఇందులో స్పెషల్గా యాడ్ చేసింది ఏంటనుకుంటున్నారు? ఎగ్. ఎగ్గుతో అయితే ఫస్ట్ టైం నేను ఇలా ట్రై చేశాను, చాలా బాగా.